ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసిన మన గౌరవ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, IT minister Duddilla Sridhar Babu గారికి, అలాగే రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, మరి నా సహచర శాసనసభ్యులందరికీ, అలాగే మరి ఐఎన్టీయూసీ ఏఐటీసీ మరి పెద్దలకి, అలాగే సింగరేణి సిఎండి గారికి, కార్మికులందరికీ, ఉద్యోగస్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన సింగరేణి చరిత్రలోని మొట్టమొదటిసారిగా దేశంలోని కాంట్రాక్టు కార్మికులకు కూడా మేము ఉన్నామని భరోసా కల్పిస్తూ వాళ్ళకు కూడా మరి ఈ లాభాల్లో వాటా పంచడం జరిగింది. అందుకు కార్మికులందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను భట్టి గారికి, సీఎం గారికి. అలాగే మరి మరి లాభాల్లో కూడా మరి రెగ్యులర్ కార్మికులకు కూడా ఒక శాతం పెంచి ఇస్తున్నారు, అందుకే అభినందనీయం. అలాగే సార్, ముఖ్యమైన విషయం ఏంటంటే కార్మికులకి మరి మన గవర్నమెంట్ పథకాలన్నీ కూడా అమలు చేసేలాగా అన్ని మన ఆరు గ్యారెంటీలు వాళ్ళకు కూడా అమలు అయ్యేలాగా చూడాలి. అలాగే ఇప్పుడు మరి ఆరోగ్య హెల్త్ కార్డ్స్ సింగరేణి ద్వారా వాళ్ళకి వస్తున్నాయి, కానీ సార్ మరి సింగరేణి అంటే కొన్ని చోట్లే ఉన్నాయి హాస్పిటల్స్. ఇప్పుడు మాకు సత్తుపల్లి ఉంది, సత్తుపల్లిలో ఓన్లీ డిస్పెన్సరీ లాగా రన్ చేస్తున్నారు. అది కూడా కొద్దిగా ఒక డాక్టరు ఒక సిస్టర్ అట్లే ఉంటారు, పూర్తి స్థాయిలో వైద్య సేవలు లేవు. ఏదైనా కావాలి అంటే కొత్తగూడెం రెఫర్ చేస్తున్నారు. అలా కాకుండా సత్తుపల్లి చాలా పెద్ద ఏరియా కనుక సింగరేణి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అక్కడ కట్టించి నిత్యం మరి అన్ని సౌకర్యాలు కల్పిస్తే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఎందు ఎందుకంటే అక్కడ భూ నిర్వాసితులు కానీ ల్యాండ్ లూజర్స్ చాలా మంది ఉన్నారు అక్కడ చుట్టుపక్కల విలేజెస్, వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది కనుక సింగరేణి హాస్పిటల్ కావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా సార్ మరి సింగరేణి వల్ల లాస్ అయిన విలేజర్స్కి మొన్న వచ్చి చూశారు జిఎం గారును, అలాగే కలెక్టర్ గారు, వీళ్ళందరూ పరిశీలించడం జరిగింది. మేము కొన్ని డిమాండ్స్ పెట్టడం జరిగింది వాళ్ళ తరపున. వాళ్ళందరికీ కూడా దయచేసి మీరు తప్పనిసరిగా వాళ్ళకి న్యాయం చేకూర్చాలి. ఎందుకంటే చాలా ఇల్లు శిథిలావస్థలో ఉన్నాయి, ఎప్పుడు వాళ్ళు ప్రాణభయంతో బిక్కు బిక్కుమంటూ ఉన్నారు. మరి మనం సింగరేణి సంస్థ నుంచి ప్రజలకి నష్టం కలగకూడదు కనుక వాళ్ళందరికీ కూడా తగిన న్యాయ పరిహారం చేయాలి, వాళ్ళ కొత్త ఇల్లు కట్టించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే లోకల్లో ఎయిటీ పర్సెంట్ మెంబర్స్కి అక్కడ ఉన్న వాళ్ళకి ల్యాండ్ లూజర్స్కి మనకి ఉద్యోగాలు కావాలని అడగడం జరిగింది. అలాగే చాలా వరకు సార్ ఇప్పుడు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి అయితే అక్కడ ఉద్యోగాలు కల్పించారు, అందుకు కృతజ్ఞతలు. మరి అలాగే ఇప్పుడు కాంట్రాక్ట్ కార్మికులకి వేతనాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి రెగ్యులర్ వాళ్ళతో పోలిస్తే. వీళ్ళకి కూడా దయచేసి కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఇప్పుడు పెరిగిన